ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం ఈ యొక్క శుక్ర ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మరియు మే నెల 15వ తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మే నెల 18వ తారీఖు తర్వాత ఈ యొక్క Rahu Ketu ఒక మార్పు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఫలితాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర శని Rahu ఈ యొక్క బుధుడు అంతా కూడా సంచారం చేయడం మరియు Rahu అంతా కూడా మే నెల 18వ తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే నెల 15 తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం వల్ల కొంచెం స్వల్పమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే గనక శుక్రుడు వక్రగతి త్యాగం జరిగింది. అంగారకుడంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున శుక్రుడి యొక్క వక్రగతి త్యాగం వల్ల విపరీత రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి, ధన ఆకర్షణ, ధన యోగం అనేది పెరగడం కానీ, ఆర్థిక ఉన్నతి పెరగడం కానీ, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని వివిధ రాశుల వాళ్ళకి గురుబలం పెరగడం వల్ల వివాహాది శుభకార్యాలు, వ్యాపారం అభివృద్ధి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం కానీ, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడం కానీ, విదేశాల్లో స్థిరత్వం కోసం కానీ ఈ యొక్క మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలితాలంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, నేనంతా కూడా జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని, వేదిక జ్యోతిషం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారకత్వం అవుతుంది. కావున ఈ చైత్రమాసంలో వివిధ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాల వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం లభించడానికి పరిహారం అంతా కూడా చెప్తున్నాం. వ్యాపారం అభివృద్ధి కోసం కానీ, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా పరిహారం చెప్పడం వల్ల ఆర్థిక ఉన్నతి స్థితి కలగడం కానీ, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి పరిహారం కానీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి, పరిహారం చేసుకోండి. తద్వారా అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. శీఘ్రమైవ మనస్సంకల్పతా సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం చేస్తూ ప్రతి ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే విధంగా మన పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చెప్తున్నాం కావున జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ఈ యొక్క గోచారరీత్యా ఉన్న గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గ్రహాల యొక్క కలయిక దృష్టి యోగం వల్ల యోగం మారుతుంది. కావున మంచి ఫలితాల కోసం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు వక్రగతి త్యాగం వల్ల మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి. బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం మే నెల 15వ తారీఖు తర్వాత జరుగుతుంది. Rahu యొక్క మార్పు కుంభరాశిలో సంచారం అంతా కూడా మే నెల 18వ తారీఖు తర్వాత, Ketu యొక్క మార్పు సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది. ధనుసు రాశి వాళ్ళకి ప్రధానమైన దోషం ఏంటిదంటే అర్ధాష్టమ శని దోషం అని చెప్పేసి అంటారు. చతుర్థ స్థానంలో అంతా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, రాహుతో పాటు కలిసి ఉండడం అనేది శ్రమతో కూడిన సంపాదన అని చెప్పడం జరుగుతుంది. శుక్రుడు ఎప్పుడైతే ఉచ్చస్థానంలో ఈ యొక్క కేంద్రాధిపత్యంలో ఉచ్చస్థానాన్ని పొందడం వల్ల అఖండ రాజయోగానికి కారణమవుతుంది. ఈ యొక్క నాలుగో ఇంట మీరంతా కూడా మంచి స్థిరాస్తి కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, భూమిలు కొనడానికి కానీ ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ యొక్క గృహయోగం అనేది లభిస్తూ ఉంటుంది, వాహన యోగం లభిస్తూ ఉంటుంది. మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. నూతన పెట్టుబడుల కోసం ఖర్చులు అనేది పెరుగుతూ ఉంటాయి. మీరు ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలంతా కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. శుభకార్యాల నిమిత్తం అంతా కూడా, వివాహాది శుభకార్యాల నిమిత్తం అంతా కూడా ఖర్చులు పెరుగుతాయి. కావున ఖర్చులు అదుపులో పెట్టుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఎవరైతే విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం కోసం కానీ, వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ మే నెల 18వ తారీఖు తర్వాత చేసుకోండి. ఆగస్టు 18 తర్వాతనే చేసుకోండి. తద్వారా మంచి గ్రహయోగం అనేది కలిసి వస్తుంది. కావున ఈ పరిష్కారం చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా ఈ యొక్క శివుడికంతా కూడా చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల, భస్మంతో అభిషేకం చేసుకోవడం వల్ల కూడా ప్రదోషకాలంలో ఎవరైతే అన్నాభిషేకాన్ని చేస్తూ ఉంటారో అఖండ రాజయోగానికి కారణమవుతుంది. మేము చేసే దత్తాత్రేయ హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. మంచి గురు కటాక్షం వల్ల ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో నష్టాలున్నా కానీ పోతాయి. మంచి అఖండ లక్ష్మీ కుబేరి యోగానికి కారణమవుతుంది. ఎవరైతే తామర పూలతోటి తేనెతోటి అంతా కూడా శ్రీ సూక్త విధానంగా యజ్ఞాధికృతుల్లో పాల్గొంటూ ఉంటారో అఖండమైన రాజయోగానికి కారణమవుతుంది. తద్వారా మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీ కుబేర యోగానికి కారణమవుతుంది. కావున ఈ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గోమాత సేవని చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోంగూర ఈ యొక్క తోటకూర కానీ సమర్పించేసి గోమాతకంతా కూడా 11 ప్రదక్షిణాలు చేయడం వల్ల గోమాతకంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి పుష్టభాగం దగ్గర మహాలక్ష్మీదేవి ఉంటుంది కావున మహాలక్ష్మి ప్రీతికరంగా గోమాత పూజ చేయడం వల్ల, సేవ చేయడం వల్ల, గోమాతకి ఏమైనా సమర్పించడం వల్ల, పచ్చిక తెలకపిండి సమర్పించడం వల్ల, శనగలు నానబెట్టి కానీ బొబ్బర్లు నానబెట్టి కానీ గోమాతకు సమర్పించడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. గోమాతకి ప్రీతికరంగా గోంగూరనంతా కూడా సమర్పించండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే మేషరాశులంతా కూడా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శుక్రుడు వక్రగతి త్యాగం, మీనరాశులంతా కూడా త్యాగం చేయడం, బృహస్పతి యొక్క మార్పు మే నెల 15వ తారీఖు తర్వాత జరగడం అనేది వివిధ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడు ఈ యొక్క శుక్రుడు ఒక కలయికని జరగడం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మే నెల 15, 18వ తారీఖు తర్వాత, మే నెల 18వ తారీఖు తర్వాత Rahu యొక్క మార్పు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. Ketu యొక్క మార్పు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహయోగం వల్ల మంచి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మంచి రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మారడం వల్ల చైత్రమాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువ రాశుల వాళ్ళకంతా కూడా అఖండ రాజయోగానికి రాసిపెట్టి ఉంది. కావున ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి వాళ్ళకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి రాజయోగానికి కారణమవుతుంది. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ కోసం నిత్యం అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. కావున పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి యొక్క మార్పు అనేది మే నెల 15వ తారీఖు తర్వాత జరుగుతుంది. కావున సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మీరంతా కూడా నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే నెల 18వ తారీఖు తర్వాత కానీ ఆగస్టు 18వ తారీఖు తర్వాత కానీ మీరు గ్రహయోగం అంతా కూడా అనుకూలించిన తర్వాత పెట్టుకోవడం వల్ల మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పే పరిహారం అంతా కూడా ఆచరించండి. అరుణాచలేశ్వరంలో ఎవరైతే ప్రదక్షిణం చేసుకుని ఆ అరుణాచలేశ్వరుడికంతా కూడా హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అరుణాచలేశ్వరంలో దర్శనం చేసుకోండి, ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతాడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయండి. పక్షులకి ఆహారంగా ప్రతిరోజు కూడా ఏమైనా పెట్టండి. పక్షులకి ప్రీతికరంగా జలాన్ని సమర్పించండి. మీకు ఆర్థికమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఎటువంటి నష్టాలు ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.